మార్కెట్లోకి తీసుకెళ్ళి ఒక ఆర్డర్ తీసుకుని వచ్చే బాధ్యత మేము తీసుకుంటాం. అదేవిధంగా మీరు ముఖ్యంగా మిషన్స్ వరకు షూరిటీ లేకుండా మీకు ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. ఫ్రీ అంటే మీరు వాయిదాలు కట్టుకునే పద్ధతిలో ఆ మిషన్స్ వరకు ఇస్తారు. కొంత అమౌంట్ మీరు తెచ్చుకోవాల్సిన పరిస్థితి. అయితే మీరు ఎంత తేగలిగితే అంత. మిగతాయి ఏదైతే చంద్రబాబు నాయుడు గారు పీ ఫోర్ అనే కార్యక్రమాన్ని ఇటు ప్రజల్ని, ప్రభుత్వ అధికారుల్ని అందరినీ మమేకం చేస్తూ మీరు ఏదైతే ఉందో పెంచే ప్రయత్నం జరుగుతూ ఉంది. కాబట్టి ప్రతి కోర్సులో కూడా ముఖ్యంగా ఈ జూట్ బ్యాగ్స్ తయారీ మనం ఎక్కడ వాడకం ఉంటుందో చూసి, నాకు కార్మిక శాఖే కాబట్టి షాపింగ్ మాల్స్ ఉన్నా లేకపోతే ఏమున్నా సరే, హాస్పిటల్స్ ఉన్నా లేకపోతే గిఫ్ట్ షాప్స్ ఉన్నా ఏమున్నా సరే నా శాఖ కిందకి అవన్నీ వస్తాయి కాబట్టి, అంటే లేబర్ అనేది నాకు ఎందుకు వస్తుంది కాబట్టి నాకు ఇంపార్టెన్స్ ఇస్తారు కాబట్టి అక్కడికి వెళ్ళి ముఖ్యంగా ఈ రామచంద్రపురం నియోజకవర్గంలో బయట బయట నుంచి ప్రోడక్ట్స్ ఏమి తీసుకోకుండా కేవలం ఇక్కడ మహిళలు, రామచంద్రపురం నియోజకవర్గ మహిళలు తయారు చేసింది ప్రతి షాప్స్ వాళ్ళని బయట నుంచి ప్రోడక్ట్ రాకూడదు, ఇక్కడ తయారు చేసిందే తీసుకోండి, మాకు సహకరించండి, నియోజకవర్గ ఆడబిడ్డలను సపోర్ట్ చేయండి అని చెప్పి వాళ్ళందరితో కూడా మీటింగ్ వేయటం జరుగుతుంది. అలాగే తర్వాత ఈ అగరబత్తి అగరబత్తీలు తయారు సోమేశ్వరం గారి మండపేటలో ఇవన్నీ అక్కడ పర్చేస్ చేసి ప్రతి ఒక్కరితో కూడా మనం చేసి ప్రొడక్ట్స్ తీసుకునేలాగా బయట నుంచి తీసుకురాకుండా దీనికి వెళ్ళాం కదా దానికి ఎందుకులే అని మాత్రం అనుకోవద్దు. ప్రతి దాంట్లో అటెండ్ అవ్వండి. మీకు శిక్షణ ఇచ్చిన తర్వాత సిక్స్ మంత్స్ నుంచి ఇవన్నీ పెడతా ఉన్నాం. ఆల్రెడీ టైలరింగ్ కూడా కొంతమంది ఎంబ్రాయిడింగ్ కూడా ఎంబ్రాయిడింగ్ కూడా ఇక్కడ పొందుపరిచారు. సెల్ రిపేరర్స్ దగ్గర నుంచి ప్రతిదీ నేను ముఖ్యంగా అనుకున్నారు వాళ్ళు. ఈరోజు ట్రైనింగ్ అయిన తర్వాత సుమారు ఇంచుమించు రెండు నెలలు పడుతుంది. మనం తయారు చేస్తే ఎంతవరకు మనం బయటికి పంపగలం ఆ విషయం కూడా చూసి మరి దాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి చూస్తాం. అంటే మీ లోన్ తీసుకోవడం ముఖ్యంగా దీన్ని తయారు చేసింది బయటకు వెళ్ళడం అనేది మనకు చాలా అవసరం. అలాగే paper plates, sorry paper plates కాదు, మందికైనా సరే ఉపాధి కల్పించాలనే ఆలోచనతో నేను ఉన్నాను. దానికి తగ్గట్టే మీ అందరూ కూడా ఉత్సాహంగా, నాకు తెలిసి నేను ఏదో పెట్టినప్పుడు మహా అయితే పది పదిహేను మంది వచ్చేవారు ఏదైనా ప్రోగ్రాం పెట్టినప్పుడు. కానీ మీలో కూడా ఒక కసి ఉంది, ఏదో చెయ్యాలన్న తపన తపన ఉంది. ఆ తపన మాకు ప్రోత్సాహాన్ని ఇస్తుంది. ఇలాంటి ప్రోగ్రామ్స్ ఇంకా పెట్టాలని ముందుకు వెళ్తాం. అలాగే మా సిస్టర్ కూడా దీని మీద కంటిన్యూస్గా వర్కౌట్ చేస్తూ ఉంది. అలాగే దీన్ని కూడా స్టెప్ వైజ్ ఏంటంటే బాగా కష్టాల్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళని గుర్తించడం. అలాగే బ్యూటీ పార్లర్ కోర్స్ కూడా ఎవరైతే ఈ పిల్లలు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఏర్పాటు చేసేలాగా, అలాగే డ్వాక్రా గ్రూప్ మహిళలను కూడా ఇందులో ఇన్వాల్వ్ చేసేలాగా ఆలోచిస్తున్నాం. ఎక్కడ ఏ ఫంక్షన్ జరిగినా సరే అక్కడ పేపర్ ప్లేట్స్ కానీ ఇక్కడ ఇలాంటి గిఫ్ట్ ఐటమ్స్ కానీ ఏమైనా ఇస్తుంటే డ్వాక్రా గ్రూప్ వాళ్ళు ఖచ్చితంగా దాని వాళ్ళని మోటివేట్ చేసి ఉపాధి కల్పించే ప్రయత్నం కూడా బాధ్యత కూడా డ్వాక్రా గ్రూప్ వాళ్ళకి, యానిమేటర్స్కి అందరికి కూడా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఏదైతే ఇక్కడ నుంచి కంటిన్యూస్గా ప్రతి నెల ఏదో కోచింగ్ పెడతా ఉంటాం, ట్రైనింగ్. కాబట్టి దీనికి ముందుకు వచ్చిన శ్రీనివాస్ గారికి, అలాగే మీ మిగతా టీం వారికి కూడా, మీ పేరండి దుర్గ గారికి, అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, మీకు ఒక అన్నగా నేను ఎప్పుడూ కూడా మీకు ఉపాధి కల్పించాలి. దీంట్లో రాజకీయాలు లేవండి. మీరు వైసీపీయా లేకపోతే ఇంకోటో నాకు తెలియదు ఎవరు వచ్చారో, నాకు అవి అనవసరం. మీరు మహిళలుగా మీకు ఉపాధి కల్పించాలని ముఖ్య లక్ష్యంతోనే చేస్తున్నాం తప్ప ఇందులో పార్టీల కోసం రాజకీయాలు ఇందులో లేవు. కేవలం రామచంద్రపురం నియోజకవర్గం మీరు అందరూ గమనించండి. అసలు డెవలప్ ఈ ఏడు కాన్స్టిట్యున్సీల్లో కోనసీమ అంబేద్కర్ జిల్లాలో డెవలప్ డెవలప్డ్ అయిన ఏరియా ఏమైనా ఉందంటే రామచంద్రపురం నియోజకవర్గం. ఒక పార్క్ లేదు, పార్క్ ఒక ఉపాధి లేదు. నేను ఇక్కడి నుంచి కొత్తగా వచ్చినప్పుడు కుర్రవాళ్ళని ఏరని అడిగితే అందరూ హైదరాబాద్ చుట్టుపక్కల ప్రాంతాలకు వెళ్ళిపోయారు ఉపాధి కోసం. అంటే నూట పది బస్సులు వేసినా సరే ఇంకా వస్తానే ఉన్నారు. ట్రైన్లో వచ్చారు, మేము వేసిన బస్సుల్లో వచ్చారు, కారుల్లో వచ్చారు, రకరకాల ప్రతిపక్షం వాళ్ళు ఇంచుమించు వంద బస్సులు పెట్టారు. అంటే మగవాళ్ళు వెళ్ళగలరు కానీ ఆడవాళ్ళు ఇబ్బందులు పడుతూ ఉన్నారు. కాబట్టి ఇంకా చంద్రబాబు నాయుడు గారు కూడా ఇలాంటి స్కీమ్స్ ఇంకా కొత్తగా మన రామచంద్రపురం నియోజకవర్గంలో పదకొండు కోట్ల యాభై లక్షలతో ఒక బిల్డింగ్ ఒకటి కడతా ఉన్నారు. ప్లగ్ అండ్ ప్లే. మీకు ఇలాంటి ప్రావీణ్యత చెందిన తర్వాత మీరు ఎక్కడైనా పెట్టుకోవాలంటే అక్కడ మీకు రెడీగా షాప్స్ టైప్ మీకు ఉంటాయి. అక్కడ మీరు డైరెక్ట్గా తక్కువ అద్దెతో, బాగా తక్కువ అద్దెతో మీరు అక్కడ కరెంటు కూడా సబ్సిడీ ఉంటుంది. అక్కడ మీరు పెట్టుకుని మీ వ్యాపారాలు జరిగేలా చేస్తా ఉన్నాం. అదేవిధంగా క్యాటరింగ్ కూడా ఆడవాళ్ళతో ట్రైనింగ్ ఇప్పించి క్యాటరింగ్ కూడా పెట్టి ఈ చుట్టుపక్కల ఏ ఫంక్షన్ అయినా సరే డ్వాక్రా గ్రూప్ వాళ్ళకి, యానిమేటర్లకి వాళ్ళ ద్వారా ఈ క్యాటరింగ్ కూడా ఇంచుమించు ఒక యాభై నుంచి వంద మంది మహిళలకి అది ఉప ఉపాధి కల్పించే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. కాబట్టి మీకు ఇంతకు మించి నేను ఏమైనా చేయగలుగుతానండి, నాకు దీంట్లో ప్రావీణ్యత ఉంది, కానీ నా దగ్గర డబ్బులు లేదు, నా దగ్గర ఆలోచన ఉంది, నేను చేసుకుంటానంటే మాత్రం పూర్తిగా మేము సహకరిస్తాం. ఇందులో పీ ఫోర్లో అధికారులందరూ కూడా మరి ముందుకు వస్తూ ఉన్నారు.
అధికారులు సాయం చేయడానికి కూడా అధికారులతో పాటు పెద్ద పెద్ద సంస్థలు, ఆటో సంస్థ కానీ ఇక్కడ బీర్ ఫ్యాక్టరీ కానీ ఉన్నాయి. వా ఆ యజమానులతో కూడా మాట్లాడి కొద్ది పెట్టుబడి అట్టండి, సిఎస్ఆర్ ఫండ్స్ ఇవ్వండి అని చెప్పి మీ అందరికీ ఉపాధి కల్పించే ప్రయత్నం మేము చేస్తాం. మీకు ఆలోచన ఉండి చేయగల సత్తా ఉండి నేను చేసుకుంటానండి, నా దగ్గర డబ్బు లేదు అంటే మేము పెట్టించే బాధ్యత మాది. అది పూర్తి బాధ్యత నేను తీసుకుని దానికి డోనర్స్ని ఎతికే లేకపోతే నేనే ఆర్థిక సాయం చేసి ముందుకు తీసుకెళ్ళడానికి ప్రయత్నిస్తాను. కాబట్టి ప్రతి నెల ఇక్కడ నుంచి శిక్షణ కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. మీకు ఎంత పని ఉన్నా సరే ఈ పద్నాలుగు రోజులు మీది కాదని ఇక్కడ భోజనాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి దానికి అటెండ్ అవ్వండి హండ్రెడ్ పర్సెంట్. అలాగే ఏ కార్యక్రమం పెట్టినా మీరు ఏదో తెలుసుకుందాం, అది ఏం జరుగుతుంది అని తెలుసుకోండి. ముందు తెలుసుకుని ఎంతవరకు ఉపయోగపడుతుంది అనేది మీకు నమ్మకం కలిగితే మీరు అందరూ వచ్చి చిత్తశుద్ధితో దీంట్లో పాల్గొంటే దాన్ని ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం మేము చేస్తామని తెలియజేసుకుంటూ మరో మరొకసారి ఫిఫ్టీ ఫార్టీ ఫైవ్ డేస్లో మీ మీ అబ్బాయి జాబుల్లో ఉండే ప్రయత్నం మేము అందరం చేస్తాం. అలాగే జాబ్ మేళాలు కూడా జాబ్ మేళాలు కూడా ఇరవై ఐదు ఇరవై ఆరు జాబ్ మేళాలు పెట్టాం. ఇక్కడ ఏం జరుగుతుందంటే రామచంద్రపురం నియోజకవర్గంలో ఒక జాబ్ మేళాకు వస్తున్నారు, రెండు జాబ్ మేళాలకు వస్తున్నారు. అది రాకపోతుంటే ఉద్యోగాలు మిగతా వాటికి రావట్లే. మనం ఉద్యోగం చెయ్యాలనే కసి మీరే వాళ్ళని తిట్టో బ్రతిమాలో ఇక్కడికి పంపండి. ఇక్కడ సుమారు ఒక జాబ్ మేళ పెట్టాలంటే లక్ష రూపాయలు రెండు లక్షల రూపాయలు అవుతా ఉన్నాయి. అది మీకోసం మీ పిల్లల కోసం పెడతా ఉన్నాం. దయచేసి వాళ్ళు వెళ్ళకపోతే మీరు పంపించండి. లేదు వాళ్ళు వెళ్ళలేదు, మా అబ్బాయి డిగ్రీ చేశాడు అంటే ముప్పై వేలు ముప్పై ఐదు వేలు దగ్గరలోనే ఇంచుమించు ఒక నలభై కిలోమీటర్ల వ్యవధిలో పనిచేసుకునే అవకాశం మేము కల్పిస్తామని తెలియజేసుకుంటూ, ఏదేమైనప్పటికీ మీరు ఇప్పుడు ఎలా అటెండ్ అయ్యారో వాళ్ళు కూడా జాబ్ వచ్చేంత వరకు అటెండ్ అవుతానే ఉండాలి. ఎందుకంటే ఇక్కడ చదువుతున్నారు కానీ ఇక్కడ నేను అబ్జర్వ్ చేసింది, నేను గమనించింది ఏంటంటే బట్టి చదువులు చదువుతున్నారు. ఆ బట్టి చదువుల వల్ల ఓ ఇంటర్వ్యూకి వెళ్తుంటే వాళ్ళు ఫేస్ చేయలేకపోతున్నారు. నాలుగు వేల మందితో సుమారు మొన్న IT గురించి పెడితే నలభై మంది సెలెక్ట్ అయ్యారు, నాలుగు వేల మంది వస్తాయి. అంటే వాళ్ళకి స్కిల్ సరిపోవట్లే. వాళ్ళు బట్టి చదువులే కానీ దాన్ని సబ్జెక్ట్ అర్థం చేసుకుందాం, దాన్ని అటెండ్ అవుదాం అన్న పరిస్థితి ఉండట్లేదు. కాబట్టి ఇలాంటి వాళ్ళకి మరి మనం ఏదో రకంగా స్కిల్ ఇచ్చి మరి వాళ్ళని ముందుకు ముందుకు గెట్టవలసిన పరిస్థితి ఉంది. కాబట్టి ముఖ్యంగా నేను ఆడవాళ్ళకి ఉపాధి కల్పించాలి, మగవాళ్ళకి నేను ఉపాధి కల్పించట్లేదు. వాళ్ళకి వాళ్ళు ఏమైనా దారి చూపించుకుంటే వెళ్తారని. ఎందుకంటే మగవాళ్ళతో వచ్చింది ఏంటంటే ఒకసారి సక్సెస్ అయితే గవర్నమెంట్కి మందు రూపాయన ట్యాక్స్ కడతా ఉంటారు.
ఆ తర్వాత అది వేరు వేరు రకాలుగా వెళ్తూ ఉంటుంది. సో ఆడవాళ్ళు అయితే ఫుల్ కమిట్మెంట్తో ఉంటారు, కష్టపడతారు, కుటుంబం కోసం ఆలోచిస్తారు, పిల్లల కోసం ఆలోచిస్తారు, గమ్మున కంగారు పడరని చెప్పి ఈ ఉపాధి ముఖ్యంగా ఆడవాళ్ళకి మాత్రమే ఇది తీసుకున్న తర్వాత స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ కూడా మేము పెడతాం. ఎవరన్నా టెన్త్ క్లాస్ చదివి అత్యంత కష్టాల్లో ఉంటే వాళ్ళని అవుట్సోర్సింగ్ పోస్టుల్లో కూడా నేను సుమారు వందల కొలది వేయలేను, కానీ సంవత్సరానికి వచ్చి కనీసం యాభై నుంచి వంద పోస్టులన్నా నేను వేసే ప్రయత్నం చేస్తాం. రాబోయేది గవర్నమెంట్ హాస్పిటల్స్లోని స్కూల్స్లోని చిన్న చిన్న పోస్టులు ఉన్నాయి కాబట్టి అవి కూడా నేను లిస్ట్ తీసుకోవడం జరిగింది. అంటే ఒక ఇరవై ఐదు సంవత్సరాల లోపు చిన్న చిన్న పిల్లలుండి భర్త చనిపోయిన వాళ్ళు ఈ నియోజకవర్గంలో సుమారు నూట పది మంది ఉన్నారు. వాళ్ళు అందులో యాభై మంది దాటి మేము ఏదో చిన్న ఉద్యోగం ఇవ్వండి అని చెప్తా ఉన్నారు. అలాగే ఈ హెల్త్ విషయంలో కూడా కొత్తగా ఒక పరికరం వచ్చింది. అది డైరెక్ట్గా మనం ఆ మనిషితో పెడితే ఈసీజీ మిషన్ లాంటిది. అది హార్ట్కి సంబంధించి ఏ పరిస్థితుల్లో ఉంది, ఆడ ఎన్ని బ్లాక్స్ ఉన్నాయి, మొత్తం డీటెయిల్స్ హార్ట్కి సంబంధించింది అంతా వచ్చేస్తుంది. సో ఆ ఈ సిఎస్ఆర్ ఫండ్స్ ద్వారా తెచ్చి ఇక్కడ కష్టాల్లో ఉన్న ఆడవాళ్ళకి అది ఎలా ఎలాగా ఆపరేట్ చేయాలనేది నేర్పించి సుమారు ఈ నియోజకవర్గంలో ఒక పదిహేను మంది నుంచి ఇరవై మందికి దాన్ని ఆ మిషన్స్ ఇచ్చి ఇంటింటికి పంపి ఒక్కొక్క దానికి యాభై రూపాయలు చెప్పినా ఏ లేకపోతే నలభై రూపాయలు చెప్పినా తీసుకునేలాగా ఇంటికే వెళ్ళి ఆరోగ్య పరిస్థితి హార్ట్, ఎందుకంటే సుమారు రెండు వందల మంది పైబడి మూడు వందల మంది దాకా ఈ కార్డియాలిక్ బరస్ట్తో మన రామచంద్రపురం నియోజకవర్గంలో చనిపోవడం జరిగింది. అవన్నీ షార్ట్ అవుట్ చేసుకోవాలంటే ఎటువంటి ఉండాలి, ఇటువంటి పరికరాలు ఉండాలని చెప్పి అవి తీసుకురావడం జరుగుతుంది. అతి త్వరలోనే అవి తీసుకుని వచ్చి ఆ ఉపాధి కల్పిస్తూ ఆరోగ్య భద్రత అనేది కల్పిస్తాం. అదేవిధంగా ఈ రామచంద్రపురం నియోజకవర్గంలో యాభై సెంట్లు ఒక దాత ఉప్మిల్లో తనుబాబు అని ఒక యాభై సెంట్లు దానం చేయడం జరిగింది హాస్పిటల్ కోసం. దాని నిమిత్తం అరవిందో కంపెనీ వాళ్ళు కన్స్ట్రక్షన్ చేయడానికి ఒప్పుకోవడం జరిగింది. అలాగే పరికరాలు ఇవ్వడానికి కోరమండలి వాళ్ళు ఒప్పుకోవడం జరిగింది. సుమారు పది కోట్లతో పేదవాళ్ళకి ఎక్కడ ఇబ్బంది లేకుండా రామచంద్రపురం నియోజకవర్గంలో ఎక్కడ పేదవాడికి పేద గుండె ఆగకూడదు, పేదవాళ్ళకి వైద్యం పూర్తి స్థాయిలో అందాలనే ముఖ్య ఉద్దేశంతో ఇటు మన ప్రభుత్వ ఆసుపత్రులు కూడా సమర్థవంతంగా పనిచేసినప్పటికీ కొన్ని కొన్ని ఆపరేషన్లు మరి లేకపోవటం, అలాగే క్యాన్సర్ వచ్చిన వాళ్ళని మనం గుంటూరుకు పంపుతూ ఉన్నాం. ఒక తెలుగుదేశం చెందిన ఒక దాత యాభై కోట్ల రూపాయలు అక్కడ ఇవ్వటం జరిగింది, అక్కడికి పంపడం ఉన్నాం. కాబట్టి స్టెప్ బై స్టెప్ రాత్రికి రాత్రి అద్భుతాలు చేయలేనండి, నేను మనిషినే.
కాబట్టి ఈ రాష్ట్రం అప్పుల్లో ఉంది. ఒక్కొక్కటిగా ఉపాధి కల్పిస్తూ ఒక్కొక్కటిగా ఆరోగ్య విషయాల్లో చూసుకుంటూ ముందుకు సాగుతాం. దానికి ఈరోజు ఏదో చెయ్యాలనే తపనలో, ఎందుకంటే రామచంద్రపురం నియోజకవర్గంలో ఆడవాళ్ళని బయటికి తీసుకుని వచ్చి పారిశ్రామికవేత్తలుగా ఎలా చెయ్యాలన్న ఆలోచన ఫస్ట్లో నాకు భయం వేసింది. వీళ్ళు రారు, ఆడవాళ్ళు ఇక్కడ బయటకు వచ్చి ఉద్యోగాలు చేసే పరిస్థితులు లేరు, వాళ్ళ అత్తలు ఉంటారు, వాళ్ళ భ-, భర్తలు ఉంటారు, పంపరేమో ఎలాగైనా ఆలోచించాను. కానీ ఈరోజు నా ఆలోచనలకి అన్ని పటాపంచలయ్యి ఖచ్చితంగా రామచంద్రపురం నియోజకవర్గ మహిళలందరూ కూడా సిద్ధంగా ఉన్నారు ఏదో ఒకటి చేయడానికని మీరు నిరూపించారు.